చికిత్స గోత్రోద్భవస్య తిరుమల గోత్రభవస్య కందులాన్ సుత్రోత్య హరిపద్మ ప్రియానాం దేశ్య సా కుటుంబానాం రోహిత్ చంద్రశేఖర్ నాం దేశ్య సాయి హర్షిత నాం దేశ్య సా కుటుంబానాం శుశ్రూష.
శ్రీమన్నారాయణ జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం, markapur, prakasam జిల్లా. స్వామివారి తిరునాళ బ్రహ్మోత్సవాలు చైత్ర చైత్రశుద్ధ పౌర్ణమి నుంచి పదహారు రోజుల వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. రేపు పదకొండవ తేదీ రాత్రి అంకురార్పణతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమం దీక్షతో ఉత్సవాలు మొదలయ్యి పన్నెండవ తేదీ శనివారం అనగా రాత్రి ఉదయం ధ్వజారోహణం, రాత్రికి ఆ రాయబారము ఎదుర్కోవాల. తర్వాత సూర్యవాహనంలో స్వామివారు నాలుగు మాడవీధుల్లో ఉత్సవం నిర్వహించుకొని బ్రహ్మోత్సవాల కళ్యాణ వేదికగా మీదికి వెళ్ళి స్వామివారు ఆదివారం ఉదయం నాలుగు గంటల నుంచి కళ్యాణోత్సవం ప్రారంభమవుతుంది. కాబట్టి అందరూ కూడా భక్తులు పన్నెండవ తేదీ రాత్రి శనివారం తెల్లవారి ఆదివారం కళ్యాణోత్సవం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళా పదమూడు తేదీ చంద్రవాహనం, పద్నాలుగో తేదీ సింహవాహనం, పదవ తేదీ శేషవాహనం, పదహారో తేదీ జాలివాహనం, పదిహేడో తేదీ పొన్నవాహనం, పద్దెనిమిదో తేదీ హనుమంత వాహనం, పంతొమ్మిదో తేదీ గరుడ సేవ. ఆ రోజు బ్రాహ్మణులకు ఊరు మొత్తం బ్రహ్మ గ్రామం మొత్తం అందరికీ కూడా బ్రాహ్మణ సమారాధన, గరుడ సమారాధన కూడా జరుగుతుంది. తర్వాత పంతొమ్మిదవ తేదీ గజవాహనం ఎల్లటేనుగు అని చెప్పి అంటాము. తర్వాత ఇరవయో తేదీ ఎల్లటేనుగు గజవాహనంతో స్వామివారు బ్రహ్మోత్సవాల రథోత్సవం, మహారథోత్సవం ఇరవై ఒకటో తేదీ సోమవారం రోజు సాయంకాలం ఐదు గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఈ రథోత్సవానికి దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల దాకా భక్తులు ఇచ్చేసి స్వామివారిని రథోత్సవంలో అందరూ కూడా దర్శనం చేసుకుంటారు. తర్వాత ఇరవై రెండవ తేదీ ఆ అశ్వవాహనం, ఇరవై మూడవ తేదీ హంసవాహనంతో స్వామివారు పూర్ణాహుతి కార్యక్రమాలు స్నపన చక్రస్నానంతో ముగించుకొని స్వామివారు మళ్ళా గృహప్రవేశం చేస్తారు. తర్వాత వసంతోత్సవాలు నాలుగు రోజులు పదహారు రోజుల పండుగతో స్వామివారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ముగుస్తాయి. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.